రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి. ఇలా తాడేపల్లి చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి, తీరి, తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, తీరి, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురానా, చెప్పుతో కొట్టుది. ఈ ఇంతకంటే ఏం లేదు.
ఈ వారంలో కేసీఆర్ ఢిల్లీకి ఎందుకు పోతుంది? కేసీఆర్ ఇండియా కూటమితోనే పడదు కదా ఆయనకు. మాకు ఆయనకి మా పార్టీ వేరు, ఆయన పార్టీ వేరు. అంటే బీజేపీతో లోపాయికార ఒప్పందం, ఓపెన్ అలయన్సా అండర్స్టాండింగ్. ఇక ఇక్కడ ఈ క్యాండిడేట్లో మేము వీక్ పెడతాం, ఇక్కడ మీరు వీక్ పెట్టుకోండి అని ఆ అండర్స్టాండింగ్ పోతున్నట్టు బీజేపీలో ఉన్న పెద్దలే కొందరు ఢిల్లీలో నాకు పరిచయం ఉన్న వాళ్ళు చెప్పిండ్రు. అంతెందుకు మోడీ గారు ఇక్కడ హైదరాబాద్ కూర్చొని బహిరంగ సభలో ఏం చెప్పిండు? కేసీఆర్ నా దగ్గరికి వచ్చిండు, నేను అన్నీ చేసిన తెలంగాణకు, నా కొడుకును పంపిస్తాను నీ దగ్గరికి, నువ్వు ఆశీర్వదించు అన్నావు. ఒక దేశ ప్రధాని స్వయంగా నీ ఆశీర్వాదం కావాలి నా కొడుకు అని అంటే వాడు శత్రువు దగ్గర పోయి ఆశీర్వాదం కోరుతారా? యుద్ధం చేస్తారు. అయిపోయాయి, అన్నీ అలయన్స్ అయిపోయింది. పార్లమెంట్ కూడా అలయన్సే పోతుంది.